సేవకునిగా మనం నిలబడ్డామంటే అది దేవుని కృపే, కానీ మన యొక్క అతిశయపడ్డానికి ఏం వీలు లేదు. మనమేమైనా గొప్పవారమని దేవుడు మనల్ని ఎన్నుకోలేదు. అసలు మన పిలుపు విషయం చూస్తే మనం ఎలాంటి వాళ్ళమో తెలుసా? మన పిలుపు విషయం చూస్తే మనం ఎలాంటి వాళ్ళమో తెలుసా? తీయండి కొరింథీ పత్రిక. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దేవుని మాటలు వినడానికి మీరు శ్రద్ధ కలిగి ఉండాలి. 1 కొరింథీ 1వ అధ్యాయము 27వ వచనం కానించి మనం చూద్దాం. 26 కానించి చదవండి. 1 కొరింథీ 1వ అధ్యాయం 26 కానించి చదువుదాం, దయచేసి వినాలి.
సహోదరులరా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి.
మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయపకుండునట్లు
మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారినైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు
జ్ఞానులను సిగ్గుపరచుటకు
జ్ఞానులను సిగ్గుపరచుటకు
లోకములో నుండి వెర్రి వారిని
లోకములో నుండి ఎర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు మన పిలుపు విషయమై ఒక్కసారి నిదానించుకోమంటున్నాడు. ఒక్కసారి మన పిలుపు విషయమై చూసుకోమంటున్నాడు, సరి చూసుకోమంటున్నాడు. ఎలాగో చెప్పనా? అసలు మీ పిలుపు విషయమై ఒక్కసారి మీరు గమనించుకోండి. మీ పిలుపు ఏ విధముగా ఉందో తెలుసా? గనులుగా మీరు ఉన్నప్పుడు మిమ్మల్ని పిలుచుకోలేదు దేవుడు. గొప్పవారిగా ఉన్నారని దేవుడు మిమ్మల్ని పిలుచుకోలేదు. శక్తిమంతులుగా ఉన్నారని దేవుడు మిమ్మల్ని పిలుచుకోలేదు. జ్ఞానవంతులుగా ఉన్నారని దేవుడు మిమ్మల్ని పిలుచుకోలేదు. మాటకారివని నిన్ను దేవుడు పిలుచుకోలేదు. దేవుడు నిన్ను పిలిచిన పిలుపు చూసినప్పుడు నువ్వు అతిశయపడడానికి ఏముంది అసలు అందులో? నేను ఇలా ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను పిలిచాడని అతిశయపడడానికి ఏముంది? నేను రోగిష్ఠుడిని అయిపోయి చచ్చిపోతున్న సమయంలో దేవుడు పిలిచాడు. చదువు లేదు, ఏమీ లేదు నాకు. 6వ తరగతి చదివాను, ఎవరు నమ్మరు. 7వ తరగతి చదివాను కానీ సబ్జెక్టులు అన్నీ దేవుని కృపను బట్టి ఫెయిల్ అయిపోయాను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి 7 అని చెప్పుకోవడానికి అర్హత లేదు, 6వ తరగతే.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఏం చదువు ఉందా నాలో, బలముందా నాలో, మాటకారితనం ఉందా నాలో, ఏముంది? నా పిలుపు విషయం చూస్తే అసలు నేను అతిశయపడడానికి వీల్లేదు. దేవుడు నేను ఇలా ఉన్నందుకు పిలిచాడు, అలా ఉన్నందుకు పిలిచాడు, నేను గొప్పవాడిని కాబట్టి పిలిచాడని అసలు అతిశయపడడానికి వీల్లేదు. నా పిలుపే కాదు, ప్రతి ఒక్కరి పిలుపు కూడా అంతే. అతిశయపడకూడదు మనం. దేవుడు పిలిచాడంటే దీనికి కారణం కృప అనండి, కృప, కనికరం. ఆయన కృప కనికరాన్ని బట్టే దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన కృప కనికరాన్ని బట్టే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకని గొప్ప స్తోమత ఉండటం బట్టో, మాటకారితనాన్ని బట్టో, లేకపోతే మనకి మంచి జ్ఞానం ఉండడం బట్టో, లేకపోతే మంచి తెలివితేటలు ఉండడం బట్టో, చదువు ఉన్నట్టు బట్టో, చదువుకున్న దాన్ని బట్టో, వీటిని బట్టి మనల్ని పిలవలేదు. కాబట్టి వీటిని బట్టి అసలు అతిశయపడకూడదు. నువ్వు డిగ్రీ చదివిన వ్యక్తివైనా లేకపోతే ఇంకా ఎక్కువ చదివిన వ్యక్తివైనా దేవుని దృష్టిలో అది జీరో. దాన్ని జీరో చేసి పక్కన పెట్టి నిన్ను పిలిచాడు దేవుడు. నీ డిగ్రీ జ్ఞానం అక్కడ పనిచేయదు. నువ్వు తీసుకున్న డిగ్రీలు వెనకాల నీ పేరు వెనకాల టోకగా వేసుకుంటారు కొంతమంది, పేరు వెనకాల డిగ్రీలు. ఆ జ్ఞానం అక్కడ పనిచేయదు దేవుని దగ్గర, ఎంత మాత్రం పనిచేయదు. దేవుని జ్ఞానం వేరు, దేవుని జ్ఞానం వేరు. ఈ డిగ్రీల జ్ఞానం లోక జ్ఞానం. ఈ లోక జ్ఞానంతో నువ్వేం బోధించగలదు? లోక జ్ఞానాన్ని బోధించగలదు, లోకస్థితిని బోధించగలదు. కానీ పైనుండి వచ్చు జ్ఞానం ఒకటి ఉంది. ఆ జ్ఞానాన్ని నువ్వు పొందుకుంటే అభిషేకం ద్వారా అప్పుడు పైనుండి వచ్చు జ్ఞానాన్ని నువ్వు బోధించగలదు. అర్థమవుతుందా? కాబట్టి ఎప్పుడు కూడా చదువుకున్నారు, మంచి జ్ఞానంతో ఉన్నారు, వీళ్ళు బాగా ప్రసంగం చేయగలరు అన్న అజ్ఞానపు ఆలోచనలు కానీ అజ్ఞానపు మాటలు కానీ మీరు ఎంత మాత్రము మాట్లాడొద్దు, ఆలోచించొద్దు. అపోస్తులను చూస్తే అసలు చదువుకున్నారా? చేపలు పట్టుకునేవారు వాళ్ళు. గలిలయ సముద్రంలో చేపలు పట్టుకున్నారు వాళ్ళు. ఓకే, గలిలయ సముద్రంలో చేపలు పట్టుకునే వారిని దేవుడు అన్నాడు, నన్ను వెంబడించండి, మిమ్మల్ని మనుషులను బట్టి జాలర్లుగా చేస్తాను అన్నాడు. అపోస్తుల పిలుపు చూడండి, మన పిలుపు చూడండి. నా పిలుపు అయితే ఆశ్చర్యమే, మీ పిలుపుని బట్టి మీరే నిర్ణయించుకోండి. నా పిలుపు అయితే ఆశ్చర్యమే, చాలా ఆశ్చర్యం. అద్భుతమైన రీతిలో దేవుడు నన్ను పిలుచుకున్నాడు. ఈ రోజుకి చాలామంది నేను సరిపోతానా, దేవుని సన్నిధిలో నిలబడడానికి నేను సరిపోతానా, మాట్లాడడానికి నేను సరిపోతానా, నాకు ఆ జ్ఞానం ఉందా అని తలంచుకుంటూ ఉంటారు చాలామంది. అది తప్పు, చాలా చాలా తప్పు. నీ జ్ఞానంతో అక్కడ మాట్లాడేది ఏమి ఉండదు, నీ ఆలోచనతో అక్కడ నిలబడేది ఏమి ఉండదు, నీ బలముతో అక్కడ నిలబడేది ఏమి ఉండదు. కాబట్టి నిలబడుట నీవైతే మాట్లాడేది ఆయన.
నిలబడుట నీవైతే మాట్లాడేది ఆయన. అందుకని నువ్వెప్పుడు కూడా నీ జ్ఞానం మీద ఆధారపడి నిలబడ్డావా, నీ బలం మీద ఆధారపడి నిలబడ్డావా, పడిపోతావు, ఖచ్చితంగా పడిపోతావు. దేవుని మీద ఆధారపడి నిలబడాలి, ఆయన అభిషేకం మీద ఆధారపడి నిలబడాలి, ఆయన పిలుపు మీద ఆధారపడి నిలబడాలి. స్తోత్రం చెప్పాలి. అందుకే నేను చెప్తాను, దేవుని సేవలోనికి పిలువబడిన నాటి నుండి నీవు మరణించేంత వరకు, లేదా దేవుడు రాకడొచ్చేంత వరకు నిలిచి ఉంటే, దేవుడు రాకడొచ్చేంత వరకు నువ్వు ఆయన పిలుపు మీద ఆధారపడాలి, ఆయన ఇచ్చిన అభిషేకం మీద ఆధారపడాలి. దేవుని సన్నిధిలో ఎప్పుడు ఆయన వైపే చేతులెత్తాలి. అంతేకాని నీవు లోకం వైపు చూసినా, లేకపోతే లోకములో ఉన్న ఇన్కమ్ వైపు చూసినా నువ్వు పిలుపుని, అభిషేకాన్ని కోల్పోయిన వాడు అయిపోతావు, ఖచ్చితంగా కోల్పోయిన వాడు అయిపోతావు. ఇది మాత్రం గుర్తుంచుకోవలసిన విషయం. దేవునికి మహిమ కలుగును గాక. నీ పిలుపు మీద ఆధారపడాలి. పిలుచుకున్నవాడు నమ్మదగినవాడు అని ఆధారపడాలి. నన్ను వట్టిగా వదిలిపెట్టడు అని ఆధారపడాలి. ఓకే, ఇది పిలుపు వరకు నిలబడేంత వరకు ఓకే.